ఎలా అనిపించింది బ్రో ట్రైలర్?
ఇచ్చి పడేసిండు అన్న, ఇచ్చి పడేసిండు. ఈసారి విజయ్ అన్న ఫుల్ మిల్స్ కాదు, అసలు కడుపు నిండి ఉబ్బి ఇక్కడ దాకా వచ్చేటట్టు ఇచ్చి పడేసాడు. మా ఫ్యాన్స్ అందరికి కట్టు కంబ్యాక్ అంటే అసలు ఇట్లా వాట్లా కాదు ఇంకే.
గట్టి కంబ్యాక్.
ఈసారి విజయ్ అన్న సినిమాతోటి విజయ్ అన్న కోసం అవసరమైతే తగలబెట్టేస్తాం. మేము జమ్మికుంట నుండి వచ్చినామన్న, జమ్మికుంట నుండి వచ్చినామన్న, కరీంనగర్ డిస్టిక్.
ఎక్కడ నుంచి అన్న? కరీంనగర్ నుంచి వచ్చారు.
పొద్దున బస్ జర్నీ చేసి వచ్చినామన్న. అక్కడ నుండి కేవలం అన్న కోసం అన్న. హేటర్స్ అందరికి చెప్తున్నాం, ఈసారి ఖచ్చితంగా ఈసారి కనుక వెంకన్న స్వామి మా అన్న పక్క నుండి ఖచ్చితంగా నడిపించినాడు, చాలా పెద్దోడై పూడుస్తాడు మా అన్న.
పెంచినాడు, పెద్దోడై పొడుస్తాడు.
అంటే ఎలా అనిపించింది అన్న? బన్నీ అన్న డైలాగ్ కొట్టిండు కదా అన్న మొన్న రిలీజ్
ఇచ్చి పడేసిండు అన్న, ఇచ్చి పడేసిండు. స్లాంగ్ కానీ ఆ ఈవెంట్ కానీ స్వాగ్, ఆ యాటిట్యూడ్. అందరు అనుకుంటారు అన్న గురించి తెలియని వాళ్ళ యాటిట్యూడ్ అదే అనుకుంటారు, కానీ అన్న vijay devarakonda కాదన్న, బంగారు కొండ అన్న. మా ఫ్యాన్స్ అనేటోళ్ళకి దేవుడు అన్న.
లుక్స్ ఎలా అన్న ఉన్నాయన్న?
క్రేజీ ఉన్నాయన్న, క్రేజీ ఉన్నాయన్న. అసలు మళ్ళీ అట్లాంటి స్టైల్ ఎవరైనా తీసుకుంటారో తీసుకోరో తెలియదు అన్న, బట్ it was crazy అన్న. మళ్ళీ ఈ సినిమాతోటి మా ఫ్యాన్స్ అందరికి కాళ్ళ రెగరేసి కాలబెట్టే రోజు అన్న జూలై 31 రోజు ఇచ్చి పడేస్తున్నాం. థియేటర్లో తలగా పెట్టేస్తాం, వాటిలో అవసరమైతే తలగా పెట్టేస్తాం theatre.
What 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 లాగా దేంగే.
Thank you sir.
Thank you.
ఈ ఈవెంట్కి వచ్చిన చాలా హ్యాపీగా ఉన్నాను. విజయ్ అన్నని అల్వాల్ హకీంపేట్, అల్వాల్ హకీంపేట్.
ఎక్కడి నుంచి వచ్చారు బ్రో మీరు?
అయితే ఇప్పుడు అన్నని కలవడం చాలా అదృష్టం నాకు అనిపిస్తుంది. ఫస్ట్ టైం కలుస్తున్నా. ఇంతకుముందు ఒకసారి ట్రై చేసినా కానీ దొరకలేదు ఫోటోషూట్. ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నాను.
సో ట్రైలర్ ఎలా అనిపించింది?
ట్రైలర్ మాస్ ఉంది బ్రో, హైలైట్ ఉంది. ఇంతకు విజయ్ అన్న లుక్స్ పిచ్చెక్కిచ్చినాయి బ్రో నాకైతే మ్యాక్సిమం.
విజయ్ అన్న లుక్స్ ఎలా ఉన్నాయి ఇంతకు ముందు ఇప్పుడు? ఓకే.
అసలు వేరే లెవెల్ పిక్స్ అయితే.
అనిరుద్ గారి బీజిఎం ఎలా ఉంది మన ట్రైలర్ లో?
ఇక బీజిఎం గురించి చెప్పాల్సిన అవసరం లేదు బ్రో, మస్తుంది, మంచిగా ఉన్నాయి బ్రో, ఎగ్జామ్ ఉన్నాయి.
రెండు సాంగ్స్ వచ్చాయి, అవే
ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది పక్కానే అనుకుంటున్నా బ్రో.
అంటే ట్రైలర్ చూసి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అని అనుకుంటున్నాం.
ఇంకా ట్రైలర్ ఇంత తొందర అయిపోయింది అని చెప్పేసి అనిపిస్తుంది బ్రో. ట్రైలర్ ఇంకా చిన్ననే ఉన్నట్టు అనిపిస్తుంది.
సో అన్న ఇంతకు ముందు అన్ని లవ్ స్టోరీ చేసిండు, వేరే వేరే ట్రై చేసిండు, అంత వర్కౌట్ కాలేదు. సో ఈ మూవీ డిఫరెంట్ గా మాస్ యాక్షన్ జోనర్ లో ట్రై చేశారు కదా.
మాస్ యాక్షన్, ఫ్యామిలీ యాక్షన్ నుండి అన్న కోసం ఏమైనా వేసేటట్టున్నాడు అన్నట్టు అనిపిస్తుంది. సినిమా అయితే వేరే లెవెల్ ఉంటుంది బ్రో, ఇది మాత్రం పక్కా. ABCD చెప్పు, విజయ్ అన్న తోపు.